Hi hello welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజు రాఖీ పౌర్ణమి కదా, అలాగే మేము పౌర్ణమి పన్నెండు పౌర్ణాలు నోము కూడా పట్టాము అది. అండ్ రాఖీ పౌర్ణమి అండ్ ఈరోజు ఏడు శనివారాల వ్రతం కూడా ఉంది. ఇవన్నీ ఎలా మేనేజ్ చేసామో చూద్దామా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈరోజు అన్నీ ఇవన్నీ ఎలా మేనేజ్ చేసామో చూద్దాం, ఈ వీడియోలోకి అయితే వెళ్ళండి. మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అయితే లేచేసి ముందు ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేసేసుకున్నాను అండి. తర్వాత దుర్గ దుర్గమ్మకైతే saree అంతా రెడీ చేసుకున్నాను. చీర, జాకెట్, గాజులు, తాంబూలం ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నాం అనమాట. పసుపు కుంకాలన్నీ అమ్మవారికి ఇవ్వడానికి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఫస్ట్ అయితే తెల్లవారి వెంకటేశ్వర స్వామి పూజ అయిపోగానే మాత్రం వెంటనే సిక్స్కి అయితే మేము దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళిపోయాము. అక్కడైతే గుడిలో కుంకుమ పూజ అది చేస్తారనమాట. బట్ నేను అవన్నీ అయితే వీడియోస్ తీయలేదండి. అంటే అందరూ ఉంటారు కదా, ఎక్కువ మంది ఉంటారు అండ్ ఎక్కువగా <laughs> గుడిలో లోపల పూజ చే వీడియోస్ తీయడానికి నాకు కొంచెం ఇబ్బంది పడిపోతాను అనమాట. వీడియోస్ అయితే తీయను. ఇక్కడ కూడా కొంచెం మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కొంచెం వీడియో తీశారు కాబట్టి గుడిలో తీశాను, కానీ లేకపోతే టెంపుల్స్ లోపలైతే ఎప్పుడు వీడియోస్ తీయడానికి కొంచెం భయపడతా అనమాట, తీయను. ఇక్కడైతే మాత్రం చూడండి అమ్మవారు ఎంత బాగున్నారో. మా అనకాపల్లిలో సదకం పట్టు దగ్గర ఉంటారనమాట దుర్గమ్మ గుడి. దుర్గమ్మ ఎంత అందంగా ఉంటారో ఇక్కడ. అలా అమ్మవారు వచ్చి మన ముందు కూర్చున్నట్టుగా ఉంటారనమాట. మనల్ని చూస్తున్నట్టు, మనం చెప్పేది వినే వినేట్టు అలా ఉంటారనమాట. మనతో మాట్లాడుతున్నట్టయితే ఉంటారు అమ్మవారు. అండ్ ఆ తర్వాత అమ్మవారికి అయితే మేము పూజ సామాన్లు అన్నీ ఇచ్చామండి. పసుపు కుంకుమ పూజ సామాన్లు అన్నీ ఇచ్చాము. స్వామివారు కూడా పూజ అయితే బాగా చేశారు. పూజారి గారు కూడా మనం ఇచ్చిన పసుపు కుంకుమతో కూడా అభిషేకం చేశారు. అండ్ అన్ని దీపధూప నైవేద్యాలు అన్నీ చూపించారు. అమ్మవారికి ఇచ్చిన చీర కూడా పెట్టి కర్పూరం నీరాజనం అన్నీ సమర్పించి మనకు కూడా ఇచ్చారనమాట కర్పూరం కూడా. పూజ మాత్రం చాలా బాగా చేశారండి. అదండి ఫస్ట్ అయితే పన్నెండు పౌర్ణాలు పట్టాము కనుక ఇది పన్నెండు పౌర్ణాలు అంటే ఒక సంవత్సరం కంప్లీట్ అయిన తర్వాత అనమాట మనం నోమైతే తీరుస్తున్నాము. ఫస్ట్ మొదటగా అమ్మవారికి అయితే తాంబూలం సమర్పించాము. తరువాత మనం ముత్తైదువులకు కూడా తాంబూలం ఇవ్వాలి. అంటే పన్నెండు నెలలు కాబట్టి మనం పన్నెండు పౌర్ణాలు కాబట్టి పన్నెండు మందికి అయినా ఇవ్వచ్చు, లేదు అంటే పదిహేను మందికి, పన్నె పన్నెండు మంది ముత్తైదువులు అండ్ లక్ష్మీ సరస్వతి పార్వతి అమ్మవార్ల అనుకుని పదిహేను మందికి, లేదంటే ఇంకా ఎక్కువ మన ఇష్టం అండి. మన వాళ్ళు ఎవరుంటారో అండ్ ముత్తైదువులకి ఎంతమందికి కూడా తాంబూలం ఇచ్చుకున్నా కూడా చాలా మంచిదే. ఒక్కొక్కరు మా వదిన వాళ్ళు కూడా అన్నీ రెడీ చేసేస్తున్నారు అనమాట. అంటే నేను పూజ చేసుకుని వచ్చేటప్పటికి అండి వాళ్ళైతే అన్నీ రెడీ చేసి పెట్టేశారు నా కోసము. అలాగే నేను తాంబూలం ఇచ్చేటప్పుడు కూడా నాకు అన్నీ అందించడము అండ్ సపోర్టివ్ అనమాట. అందరూ చాలా హెల్ప్ చేశారు, అందరూ కూడా సపోర్ట్ చేస్తూ అన్నీ రెడీ చేసి.
అంటే మాలో ఒకరిది ఏదైనా పూజ లేదా ఏదైనా కార్యక్రమం ఉందంటే అండి అందరిది అనుకుని కలిసే చేసేస్తాము. అయితే తాంబూలంలో మనం మనకి తోచినట్టుగా అంటే జాకెట్ పీసు అండ్ ఆకు వక్క, చిల్లర కాయిను అండ్ తర్వాత అరటిపళ్ళు, ఇంకేమైనా ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ అండ్ పూలు, శనగలు నానబెట్టి నైట్ అయితే నానబెట్టి ఉదయం ఉడకబెట్టిన శనగలు అవి అండ్ ప్రసాదం ఇవన్నీ అయితే చేసి తాంబూలం అయితే ఇచ్చామండి. అండ్ మా వాళ్ళందరూ ఒక్కొక్కరు వస్తూ ఉన్నారనమాట. అక్కడే బయట అందరికీ పారాణీలు అయితే పెట్టేసి ప్రతి ఒక్కరికి కూడా మనం పసుపు రాసి, కాళ్ళకి పసుపు రాసి పారాణి పెట్టి స్వయంగా ఆ అమ్మవారే మన దగ్గరికి వచ్చి తాంబూలం తీసుకుంటున్నారు అని చెప్పి భావించి మనం మనస్ఫూర్తిగా అయితే చేయాలండి. మేమైతే దుర్గమ్మ గుళ్ళో కిందన కొంచెం ప్లేస్ అయితే ఉంటుంది, అక్కడైతే చేస్తున్నాం అనమాట పూజ. వీళ్ళందరూ అండి ఒక్కొక్కరు అంటే మా అమ్మ అండ్ మా ఆడపడుచులు ఇద్దరు, మా అక్క అండ్ మా స్వాతమ్మ, మా లత, మా భవానీ వదిన, మా కవితక్క, గాయత్రి, మా తోటికోడలు లావణ్య, మా అను వదిన, మా పావని, సూర్య ఆంటీ, ఇంకా లావణ్య, గాయత్రి, శ్రవంతి, సౌజీ, ఇలా మాకు చాలామంది నైబర్స్ ఉన్నారు అండ్ ఫ్రెండ్స్ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా నేను ఒక వీడియోలో అయితే మీకు పరిచయం చేస్తాను ఖచ్చితంగా. ఈ వీడియోలోనే పరిచయం చేద్దాం అనుకున్నాను, బట్ నాకు ఇంకా తోచలేదనమాట. ఎలా అందరూ అంటుంటారండి, అంటే మా ఫ్యామిలీస్లో కొంచెం దూరంగా ఉంటారు కదా, వాళ్ళు కూడా ఎలా అక్క ఇన్ని ఎలా చేసేస్తావు పూజలు, యూట్యూబ్ ఇల్లు ఎలా మేనేజ్ చేసేసుకుంటావు, అసలు ఎలా చేస్తావు, ఎంత ఓపిక ఎక్కడిది ఫాస్టింగ్స్ చేసి ఇవన్నీ అని అంటారండి. నిజంగా మనం ఒక్కరమే చేయాలంటే ఏం చేయలేమండి. మనకి మంచి ఫ్రెండ్స్ అండ్ నైబర్స్, మంచి ఫ్యామిలీ ఉంటే ఖచ్చితంగా మనకి అలా తోడుగా సపోర్ట్గా ఉంటే మాత్రం మనమైతే ఖచ్చితంగా చేయగలము. నేను అది గట్టిగా నమ్ముతాను అనమాట. నిజంగా వీళ్ళందరి సపోర్ట్ ఉండడం వల్లే నేనైతే చేస్తాను. ఈరోజైతే రాఖీ పౌర్ణమి అండి. వీళ్ళందరూ అయితే యాక్చువల్గా వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఇంకా తమ్ముళ్ళ దగ్గరికి అన్నయ్యల దగ్గరికి వెళ్ళి రాఖీ కట్టాలి, బయటి ఊర్లకి వెళ్ళాలి, చాలా పనులు ఉన్నాయి. వాటి అందరూ కూడా నా కోసం ఎర్లీ మార్నింగే త్వర త్వరగా లేచేసి ఇంట్లో కూడా పనులు చేసుకొని పూజ చేసేసుకొని నా కోసం అయితే వచ్చేసారనమాట. దుర్గమ్మ గుడికి వచ్చి అన్నీ సాయం చేయడం అండ్ మొదటి నుంచి చివరి వరకు కూడా నా దగ్గరే ఉ ఒక్కరనే కాదండి, దీనైతే మా లత అంటే మా తమ్ముడు వాళ్ళ ఆవిడనమాట, మా అక్క కూతురు, నా కూతురు అనమాట. నాకు ఎంత బాగా సపోర్ట్ చేస్తుందో తను కూడా. అండ్ మా అక్క, అలాగే మా అమ్మ అండ్ మా ఆడపడుచులు అండి. మా ఆడపడుచులు కూడా ఇద్దరు చాలా మంచి వాళ్ళు, నాకు మంచి సపోర్ట్ ఇస్తారు. మా ఫ్రెండ్స్తో పాటు ఫ్యామిలీతో పాటు అందరూ కూడా. ఇంకా మా బ్రదర్స్ అందరూ కూడా, వాళ్ళని కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఎందుకంటే పూజ తర్వాత అయితే ఈరోజు రాఖీ కట్టడం కూడా ఉంది కదా, అందుకని. మా అన్నయ్య అయితే ఎర్లీ మార్నింగే వచ్చేసారండి, సిక్స్కే వచ్చేసి, తను వేరే ఊరు వెళ్ళాలన్నమాట. అందుకని ఎర్లీ మార్నింగ్ సిక్స్కే వచ్చేసి రాఖీ కట్టించుకుని అయితే వెళ్ళిపోయారు మా చిన్న అన్నయ్య.
బట్ ఇంకా మా తమ్ముళ్ళు, మా అన్నయ్యలు, ఇంకా మా పిల్లల చేతి కూడా రాఖీలు అయితే కట్టించలేదన్నమాట. పూజ అయిపోయిన తర్వాత వెళ్ళగానే రాఖీలు కూడా కట్టుకుంటాము. అప్పుడు వాళ్ళందరినీ కూడా పరిచయం చేస్తాను. అండ్ అలాగే మా హస్బెండ్ కూడా అండ్ మా తమ్ముడు కూడా ఫుల్ సపోర్ట్ అనమాట. ఓకే చెయ్యు, ఏదో ఒకటి మంచిదే కదా చేస్తున్నావు, మన మీద మనకి నమ్మకం ఉన్నప్పుడు, మనం మంచివే చేస్తున్నప్పుడు ఏం భయపడాల్సిన పని లేదు అని చెప్పి మా తమ్ముడు అండ్ మా హస్బెండ్ అయితే మాత్రం చాలా బాగా సపోర్ట్ అయితే చేస్తారు వీడియోస్కి. ఇప్పుడైతే నిజంగా చెప్తారండి, మా ఆయన నాకన్నా ఎక్కువ వీడియోస్ అయితే తీసేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు సపోర్ట్ అనమాట. నాకు అటు సపోర్ట్ చేయడం కోసం నాకన్నా ఎక్కువ తనే వీడియోస్ అవి తీయడం, ఇది బాగుంటుందమ్మా, ఇది చెయ్యు అని చెప్తున్నారు. అంటే రాఖీ పౌర్ణమి అండ్ శ్రావణ మాసం కాబట్టి అందరికీ ప్రత్యేకించి పూజలు అయితే ఉన్నాయి. కానీ నా కోసం అందరూ ఎర్లీ మార్నింగ్ అయితే త్వరగానే వచ్చేసారనమాట. వచ్చేసి పూజకి అండ్ పూజకి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా నాకు ఇంటి దగ్గర నుంచి కూడా తెచ్చేసి ఇచ్చారు, గుడి దగ్గర కూడా. అలాగే ముందు రోజు కూడా నాకు అన్ని సాయం చేశారండి మా ఫ్రెండ్స్ అందరూ కూడా, మా నైబర్స్, మా ఫ్రెండ్స్ అందరూ కూడా. నేను తెచ్చిన బ్యాంగిల్స్ అవి ఉంటే అవన్నీ ప్యాక్ చేయడం, పసుపు కుంకుమ ప్యాక్ చేయడము, ఇవన్నీ కూడా నాకు సర్ది పెట్టడం అన్నీ కూడా చేశారు. పువ్వులు మాలలు కట్టడం అన్నీ కూడా చేశారండి. వీళ్ళందరూ నిజంగా నాకు బిగ్గెస్ట్ సపోర్ట్ అండి. అండ్ మా ఫ్యామిలీ ఎలాగో అలాగే మా ఫ్రెండ్స్ కూడా, మా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా ఫుల్ సపోర్ట్ అండి. అందుకనే నేను యూట్యూబ్ చేస్తున్నా, పూజలు చేస్తున్నా, వీడియోస్ చేస్తున్నా, ఏది చేస్తున్నా అన్నీ ధైర్యంగా ఉంటున్నాను, చేస్తున్నాను అంటే మాత్రం మా ఫ్యామిలీ అండ్ మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ సపోర్ట్ మాత్రం నాకు చాలా ఎక్కువ అండి. నిజంగా దానికోసం అయితే నేను నిజంగా అమ్మవారికి అయితే ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఆ దేవుడికి నిజంగా ధన్యవాదాలండి. నాకు ఇంత మంచి ఫ్యామిలీని అండ్ ఫ్రెండ్స్ని అందరినీ కూడా ఇచ్చాడు స్వామి.
అండ్ అయితే.
ఎక్కువ పూజ సామాన్లు అవన్నీ కూడా ఏమీ అవసరమే ఉండదండి. మామూలుగా కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఆకు చెక్క, పసుపు, కుంకుమ అంతే. మనం అవన్నీ తీసుకుని మనం ఎర్లీ మార్నింగ్ మాత్రం ఫస్ట్ పూజకైతే వెళ్ళిపోవాల్సి ఉంటుంది. త్రీ ఏమంటారు మూడు పూజలు ఉంటాయన్నమాట. ఎర్లీ మార్నింగ్ అయితే ఫైవ్కి ఫస్ట్ పూజ స్టార్ట్ అయిపోతుంది. అండ్ సెవెన్కి ఒకటి అండ్ నైన్కి ఒకటి. మేమైతే ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ పూజకే వెళ్ళిపోతాం అనమాట. ఫైవ్ ఓ క్లాక్కి అంటే ఫోర్ కల్లా లేచేసి ఇంట్లో దీపం పెట్టేసుకొని ఫోర్ థర్టీ కల్లా వెళ్ళిపోతాము. ఫైవ్కి అయితే పూజలో స్టార్ట్ అయిపోతాం అనమాట. అలాగే వన్ ఇయర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు అయితే పన్నెండు పవనాలు కంప్లీట్ అయిపోయాయి కాబట్టి పన్నెండు మందికి తాంబూలం ఇవ్వాలి అని చెప్పి అనుకున్నాం అనమాట. అండ్ పన్నెండు మందికే కాకుండా ఇంకా ఉంటారు కదా మన రిలేషన్స్, మన వాళ్ళు, సిస్టర్స్ అందరు కూడా, అందరికీ కూడా ముత్తైదువులకి అండ్ శ్రావణ మాసం కూడా కాబట్టి మంచిది కదా అని అలా ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు అయితే అయ్యారండి. అందరికీ కూడా పసుపు పారాన్ని పెట్టి బొట్టు పెట్టి నాకు తోచినంత వరకు, నాకు కలిగినంత వరకు అయితే ఇచ్చాను. లాస్ట్లో అయితే మా అమ్మాయికి కూడా ఇచ్చాను అనమాట. ఎందుకంటే మా ఇంటి మహాలక్ష్మి తనే కాబట్టి తనకు కూడా. మా సుజ్జంకి అయితే అస్సలు ఇష్టం ఉండదు కెమెరా ముందుకు రావడం పాపం, కానీ వీడియోస్ అన్నీ తనే తీసిందనమాట.
ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగిందండి అండ్ హ్యాపీ. నెక్స్ట్ వచ్చేసి రాఖీ పండుగ మొదలు పెట్టేసాము. ఇప్పుడు అందరూ, మా తమ్ముడు కూడా మా ఇంటికే వచ్చేసాడు రాఖీ కట్టించుకోవడానికి. అంటే నేను పనిలో ఉన్నాను కదా అని చెప్పి నువ్వే రావాలి చేయాలి అలా ఏమండు, ఇంకా ఫుల్ సపోర్ట్ అనమాట. నేను బిజీ కదా, ఏదో పనిలో ఉంది, పూజ చేసుకుంటుంది అక్క అని చెప్పి మా ఇంటికే వచ్చి రాఖీ అయితే కట్టించుకున్నాడు. అలాగే మా లత కూడా వచ్చి తనుబాబుకి కట్టింది. నెక్స్ట్ అయితే మా హస్ మా ఆడపడుచులు కూడా వచ్చారండి. మా హస్బెండ్కి ఇద్దరు అనమాట సిస్టర్స్ వాళ్ళు, అండ్ వాళ్ళతో పాటు మా అమ్మగారు కూడా మా అమ్మగారు కూడా మా ఆయనకైతే రాఖీ కట్టారు. మేమందరం కూడా కలిసిపోతామండి. అంటే ఇటు మా అమ్మ వాళ్ళు ఎలా అయితే ఉంటారో నాతో, మా ఆడపడుచు వాళ్ళు కూడా అలాగే ఉంటారనమాట. నాకు ఒకవైపు వీళ్ళు, ఒకవైపు వాళ్ళు అనమాట, ఇద్దరు ఒకటే. అలా సరదాగా రాఖీ పండుగ అయితే బాగానే చేసేసుకున్నాము. మా అన్నయ్య అండి, మా అన్నయ్య అయితే ఎర్లీ మార్నింగే వచ్చేసి బయటికి వెళ్ళాలని చెప్పి, చెల్లి బయటికి వెళ్తున్నాను రా అని చెప్పి కాల్ చేసి సిక్స్ కల్లా వచ్చేసి రాఖీ కట్టించుకొని అయితే వెళ్ళిపోయారు. మా చిన్నన్నయ్య ఊరు వెళ్ళారనమాట. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే అండి, మా వాళ్ళందరూ కూడా ఒకవేళ నేనేమైనా ఇబ్బంది పడతానేమో, నన్ను ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి వాళ్ళే వచ్చి మరీ అన్నీ ఇక్కడ చేసేస్తారనమాట. నా దగ్గరికే వచ్చి వాళ్ళే రాఖీ కట్టించుకుని వెళ్ళిపోయారు. అండ్ హ్యాపీ కదా, నేను వెళ్ళాల్సింది అసలైతే, బట్ వాళ్ళే వచ్చారు. మా తమ్ముడు ఏంటి, మా అన్నయ్య ఏంటి, అందరూ నా దగ్గరికి వాళ్ళే వచ్చి కట్టించుకుంటారు. అది ఇంకా హ్యాపీ. మా ఇద్దరు తమ్ముళ్ళు అయితే హైదరాబాద్లో ఉండిపోయారండి. మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు, వాళ్ళనైతే మిస్ అవుతున్నాను. జస్ట్ వీడియో కాల్లో విష్ చేసాం అంతే. నాకు ఫుల్ సపోర్ట్ అనమాట వాళ్ళు కూడా. మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు మా తమ్ముళ్ళు అనమాట. నా ఓన్ బ్రదర్ ఎలాగో మా తమ్ముడు అలాగే వాళ్ళు కూడా. వీడియో కాల్ అయితే విష్ చేసుకున్నాం అంతే. చాలా మిస్ అయిన వాళ్ళని. ఇప్పుడైతే నెక్స్ట్ రాఖీ తర్వాత దుర్గమ్మ గుడికి అయితే వెళ్ళాము. మా ఉమక్కది కూడా ఈరోజు ఉద్యాపన ఉంది, అక్కడ కూడా తాంబూలం తీసుకోవడానికి వెళ్ళాము. నెక్స్ట్ మా ఫ్రెండ్స్ అండి, మా ఫ్రెండ్స్ బ్యాచ్ అంతా ఉంటుందన్నమాట. మేము ఎంత క్లోజో లేడీస్, మా హస్బెండ్స్ కూడా అంత క్లోజ్ అనమాట. మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉంటాం ఫ్రెండ్స్ అందరూ. మేము కూడా మా అన్నయ్య వాళ్ళకి రాఖీ కట్టాము. అండ్ వాళ్ళు కూడా, మా వదిన కూడా మా హస్బెండ్ వాళ్ళకి రాఖీ కట్టి అందరూ కూడా ఆ కొండ మీదే దుర్గమ్మ సన్నిధిలో కూడా రాఖీ ఫెస్టివల్ అయితే చాలా బాగా జరిగిందండి. ఈసారి ఇంకా కూడా చాలా బాగా అయితే జరిగింది. అది కూడా దుర్గమ్మ వారి సన్నిధిలో చాలా బాగా చేసుకున్నాం. మా ఫ్రెండ్స్ కూడా అండి, మేము ఫ్రెండ్స్ అంటే మేము లేడీస్ అండ్ జెంట్స్ కూడా అంతే బాగా ఉంటారు క్లోజ్గా అనమాట. మా వదినేమో మా హస్బెండ్కి కట్టింది రాఖీ, నేను కూడా. అండ్ మా ఆడపడుచులు, మా పెద్ద ఆడపడుచు, మా చిన్న ఆడపడుచు, మా అమ్మగారు మా హస్బెండ్కి కట్టారు. అండ్ మా చిన్నన్నయ్య, నేను అండ్ మా ఆయన నేను కూడా ఒక ఫోటో దిగేసాము. ఇదండి ఈరోజు వీడియో అయితే. నేనైతే ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా ముందు రోజు శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుని, తర్వాత రోజు పౌర్ణమి పూజకి అన్నీ రెడీ చేసుకుని, ఎర్లీ మార్నింగ్ వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుని, తర్వాత అయితే పౌర్ణమి తాంబూలాలు కూడా ఇచ్చుకుని, తర్వాత రాఖీ ఫెస్టివల్ చేసుకుని, మళ్ళీ మధ్యాహ్నానికి దుర్గమ్మ టెం కొండపైకి వెళ్ళి అక్కడ కూడా ఫ్రెండ్స్తో కూడా సెలబ్రేట్ చేసుకుని మా రాఖీ ఫెస్టివల్ అయితే ఇలా జరిగిందండి. అండ్ ఫుల్ హ్యాపీ అనమాట. చాలా టైర్డ్ అయిపోయాం, బట్ చాలా అయితే హ్యాపీ. అందరూ కలిసి ఇలా సెలబ్రేట్ చేసుకోవడం, అందరూ రావడం, కలవడం చాలా బాగుంటుంది.
ఓకే అండి, ఈ వీడియో అయితే ఎలా ఉందో ఒక మంచి కామెంట్ చేసేయండి. మీరు కూడా రాఖీ అయితే ఎలా సెలబ్రేట్ చేసుకున్నా కూడా మంచి కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేసేయండి, ఒక మంచి లైక్ కామెంట్ ఇచ్చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thank you, thank you so much.